స్టీల్ ప్లాంట్ సంగతి చెప్పండి. స్టీల్ ప్లాంట్ అసలు ఎవరికి అర్థం కావట్లే. ఒకవైపు ఏమో స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటైజేషన్ జరగదు, మేము అడ్డుకున్నాం, కూటమి ప్రభుత్వం అడ్డుకున్నాం అని చెప్పి ఇప్పుడున్న పాలకులందరూ చెప్తూ ఉన్నారు. ఇంకోవైపునేమో దాని దారిన అది ప్రైవేటైజేషన్ ప్రాసెస్ అయితే జరిగిపోతుంది. అసలు ఇంతకీ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ దిశగా వెళుతూ ఉందా, ఆగిపోయి ప్రస్తుతం ఏదైతే ఆపామని చెప్పి ప్రస్తుత పాలకులు చెప్తున్నారో ఆ ప్రకారం వెళ్తూ ఉందా?
కేంద్ర ప్రభుత్వం స్టాండ్ కొన్ని స్ట్రాటజిక్ డిజిన్వెస్ట్మెంట్లు చేస్తూ ఉంది. దాంట్లో భాగంగా స్టీల్ ప్లాంట్ కూడా చేయాలని నిర్ణయించిన మాట వాస్తవమే. అయితే రాష్ట్రంలో అది ఒక ఎమోషన్తో కూడుకున్న, ఉద్వేగంతో కూడుకున్న ఇది కాబట్టి దాన్ని మళ్ళీ పునరాలోచించి దానికోసం గతంలో వాజ్పేయి గారి ప్రభుత్వం పదహైదు వందల కోట్లు ఇన్ఫ్యూజ్ చేసింది. ఇప్పుడు మొన్నటికి మొన్న పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ నాయకత్వంలో ఇవ్వడం జరిగింది. ఆ శాఖ మంత్రి వచ్చి, కుమారస్వామి గారు వచ్చి ప్రైవేటైజేషన్ ఆపేసామని చెప్పారు. ప్రైవేటైజేషన్ కొనసాగించేటట్లుంటే పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఇవ్వాల్సిన అవసరం లేదు కదా. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి కావాల్సిన వాటర్ బిల్స్ అయితే ట్యాక్సెస్ ఏమైనా వాటిని వేవర్ చేయడం కానీ, దాంట్లో కొద్దిగా పవర్ ఇన్సెంటివ్స్ ఇవ్వడం కానీ రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుకు వచ్చింది. కాబట్టి స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అనేది అది మర్చిపోయినది. గతంలో ప్రైవేటైజ్ చేయడానికి
స్టీల్ ప్లాంట్ లోపల ఉన్న డిపార్ట్మెంట్లన్నీ ప్రైవేటైజేషన్ చేస్తున్నారు. ముప్పై ఏడు రకాల వ్యవస్థలు ఏవైతే స్టీల్ ప్లాంట్ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ ప్రైవేటైజేషన్ దిశగా ఆల్రెడీ అడుగులు పడిపోయి జరిగిపోతున్నాయి అనేది ప్రతిపక్షం ఆరోపిస్తోంది.
ప్రతిపక్ష ఆరోపణలకు ఏముందండి? ప్రతిపక్షం ప్రతిపక్షం ఆరోప ప్రతి అష్యూరెన్స్ నేను అష్యూరెన్స్ అనేది ముఖ్య ఆ శాఖ మంత్రి వచ్చి అష్యూరెన్స్ ఇచ్చిపోయారు.
జరగట్లేదా? మీరు అష్యూరెన్స్ ఇస్తారా? జరగట్లేదు. థర్టీ సెవెన్ డిపార్ట్మెంట్స్.
మీరు నన్ను అడుగుతున్నారు, నాకేం సంబంధం స్టీల్ ప్లాంట్తో?
సార్, మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి, మీరు కూటమిలో భాగస్వామి, మీ ప్రభుత్వం.
శాఖ మంత్రి వచ్చి కరెక్టే సార్, నేను అంటే కరెక్టే, కానీ స్టీల్ మినిస్టర్ కన్నా ఎక్కువ కాదు కదా. స్టీల్ మినిస్టర్ ఇచ్చిన మాటనే మీరు నమ్మకపోతే ఇంకా ఆరోగ్య శాఖ మంత్రిని అడుగు, అందులో రాష్ట్రంలో ఒక చిన్న ఒక ఒక దీనికి సంబంధించిన మంత్రి మీరు అడుగుతున్నారు అష్యూరెన్స్. స్టీల్ మినిస్టర్ వచ్చి మీటింగ్ సమావేశపెట్టి చెప్పిపోయారు. చెప్పిపోయిన తర్వాత కూడా ఇటు అనుమానాలు వస్తున్నాయంటే దీని వెనకాల ఏదో కుట్రపూరితమైన ఆలోచనలు ఉన్నాయనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎవరు చేస్తున్నారు అటువంటి విమర్శలు? గతంలో అదే స్టీల్ ప్లాంట్ని మొత్తం పంపించేసి ఆ భూములను ఎలా కొట్టేయాలని చూసిన వ్యక్తి చెప్పింది ఆషామాషా వ్యక్తి కాదు ఇది. అప్పట్లో చీఫ్ సెక్రటరీ పనిచేసిన వ్యక్తి, చిన్న విషయంగా భావించకూడదు. అంటే ఇటువంటి కుట్రపూరిత ఆలోచనలు ఉన్న వాళ్ళు ఇవాళ మళ్ళీ పని ఇవాళ స్టీల్ ప్లాంట్ రివైవల్ కోసం పనిచేస్తున్న ఎన్డీఏ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఎవరి చిత్తశుద్ధి ఏమాత్రం ఉందనే విషయం.
ఓకే.